Hi friends, welcome to Vizag Plot T V. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం మూడు వందల ముప్పై గజాలు. ఇది కమర్షియల్గా గాను మరియు హౌస్ సైట్ గాను ఉపయోగపడుతుంది. ఈ ల్యాండ్ విజయనగరం నుండి విశాఖపట్నం వెళ్ళే హైవేకి ప్రక్కన ఉంది, చెల్లూరు దగ్గర. ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలకు వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. మీరు ఏదైనా ఇంటి స్థలాన్ని, ఇంటిని అమ్మదలిచినట్లయితే వెంటనే మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న ధరలో ఒక మంచి ల్యాండ్ కావాలనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఇక ఈ హౌస్ సైట్ విషయానికి వస్తే హైవేకి ప్రక్కనే ఉంది, చెల్లూరు దగ్గర. విశాఖపట్నం నుంచి విజయనగరం హైవేకి పక్కనే ఉంది. ఈ మూడు వందల ముప్పై గజాల ఈస్ట్ ఫేసింగ్ కలిగి ఉంది. ఎయిర్పోర్ట్కు అదేవిధంగా గూగుల్ డేటా సెంటర్కు చాలా అతి చేరువలో ఉన్నటువంటి ఈ ల్యాండ్ రానున్న కాలంలో మంచి డిమాండ్ ఉంటుంది. మూడు వందల ముప్పై గజాలు, గజం ఒక్కింటి ధర ఇరవై ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ హౌస్ సైట్ని కొనదలిచిన వారు మీరు వెంటనే మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.